Hi friends, welcome back to me Vijayalakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో అండి అదేనండి పచ్చ పెసలతో కర్రీ చేశానండి. చాలా టేస్ట్ బాగా వచ్చిందండి. ఇది మీరు స్నాక్స్ రూపంలో కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పెసలు అండి, పచ్చ పెసలు తీసుకొని నానబెట్టుకోవాలండి. గ్లాస్ వాటర్ పోసుకొని నేను నైటే నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకుంటే బాగా బాగుంటుంది, టేస్ట్ కూడా మెత్తగా నానతాయండి. దీనికి ఒక టిప్ చెప్తానండి, తొందరగా నానాలంటే దాంట్లో కొంచెం ఐరన్ ముక్క కానీ కొంచెం వేడి వాటర్ పోసినా కానీ తొందరగా నానతాయంటండి. నేను అట్లా ఆ విధంగా కాకుండా నైట్ ఒకసారి నానబెట్టేసేసుకున్నాను. నానబెట్టుకున్నాక వాటర్ తీసేసి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉడకాలంటే ఇప్పుడు ఇంకో టిప్ అండి, ఎక్కువ ఉడకాలంటే కొంచెం ఆయిల్ 2 డ్రాప్స్ వేస్తే సరిపోయిందండి, తొందరగా ఉడికిపోయిద్ది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయినాయి పెసలను బాగా ఒక ఉడికిపోయినాక మెత్తగా వచ్చినాక మనకి ఈ క్వాంటిటీలో చూడండి ఈ విధంగా మెత్తగా అవ్వాలండి. పెసలు మెత్తగా అయిపోయినాక మనం దించేసేసి నీళ్ళని వంచేసేసుకోవాలండి. వంచేసుకొని ఒక చిన్న బాండీ తీసుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ వేసుకోవాలండి. ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఎండుమిర్చిను పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు జీలకర్ర చిటపటమనంగానే మనము ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు చాట్ మసాలాలా కూడా ఈ విధంగా ట్రై చేసి చూడొచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి, ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాక అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పెసలతో మనము పెసలు తినడంలో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని మొలకలుగా తినచ్చు. మొలకలుగా తినలేను అనుకునే వాళ్ళు ఈ విధంగా కర్రీస్ లాగా పెసరట్టు ఆ విధంగా చేసుకొని తింటారండి. చాలా ఉంటుంది. దీంట్లో విటమిన్స్ పుష్కలంగా ఉంటుంది, రిచ్ ప్రోటీన్ ఉంటుంది. దీన్ని తినడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుందంటండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక కొంచెం ఒక 5 మినిట్స్.
చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని అందులో మనం ఉడకబెట్టుకున్నాం కానీ పెసలు, ఆ పెసల్ని వాటర్ లేకుండా ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. చాలా బాగా కుదిరిందండి ఈసారి మాత్రం. మీరు రైస్లోకే తినాల్సిన అవసరం లేదు, ఉట్టిగానే కూరగా కూడా తినేసేయచ్చండి.
కొంచెం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మీకు ఇప్పుడు ఒకవేళ సాల్ట్ ఒక రవ్వ తగ్గినా కానీ ఇప్పుడు మీరు ఇందుట్లో ఇప్పుడు వేసుకుంటే సరిపోయిద్దండి. మనం ఎందుకంటే ఆల్రెడీ పెసల్ని ఉడకబెట్టేటప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా వేసుకునే పని లేదండి. మీకు ఒకవేళ సరిపోకపోతే కొంచెం ఇప్పుడు వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయినాక మనం తీసి ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకుంటే పచ్చ పెసలతో కర్రీ రెడీ అయిపోయినట్టండి. దీన్ని ఆఫ్ చేసేసుకొని దీని మీద గార్నిష్గా కొత్తిమీర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది. వేడి వేడిలాగా చపాతీల్లో తింటే సూపర్ ఉంటుంది. స్నాక్స్ లాగా కూడా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా హెల్తీ ఫుడ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, నా నోటిఫికేషన్స్ అని వస్తాయి. Please like and share and comment. Thanks for watching my channel. Thanks for.